IPL 2025 సీజన్లో చెన్నై వర్సెస్ పంజాబ్ కింగ్స్ మధ్య జరిగిన మ్యాచ్లో ఓ మాయాజాలం వంటి సన్నివేశం కనువిందు చేసింది. Chennai player Dewald Brevis alias junior ABD తన ఫీల్డింగ్ నైపుణ్యంతో ఆటను మలుపు తిప్పాడు. 18వ ఓవర్లో రవీంద్ర జడేజా బౌలింగ్లో పంజాబ్ బ్యాటర్ శశాంక్ సింగ్ భారీ షాట్ ఆడి బంతిని సిక్స్గా మలచాలని యత్నించాడు. అయితే ఆ బంతిని బౌండరీ లైన్ వద్ద గాలిలో రెండు మార్లు విసిరి తిరిగి పట్టుకున్న బ్రేవిస్ చూపిన అద్భుత విన్యాసం కళ్ళు చెదిరేలా చేసింది. బౌండరీల పంచి మించిన ఈ ఫీల్డింగ్ చూపుతో స్టేడియంలో ఉన్న వాళ్లతో పాటు టీవీల ముందు ఉన్న లక్షలాది మంది అభిమానులు ఒక్కసారిగా అబ్బా అనిపించకుండా ఉన్నారు. ఈ క్యాచ్ వల్లే చెన్నై జట్టు కీలక వికెట్ దక్కించుకొని మ్యాచ్ పై పట్టును పెంచుకుంది. వరుస ఓటములతో నిరాశలో ఉన్న సిఎస్కే అభిమానులకు ఈ క్యాచ్ ఓ కొత్త జోష్ ఇచ్చిందనడంలో సందేహమే లేదు. చెన్నై మొదట బ్యాటింగ్ చేసి పంజాబ్ ముందు 191 పరుగుల భారీ లక్ష్యాన్ని ఉంచింది. లక్ష్య ఛేదనలో పంజాబ్ జట్టు నిలకడగా ఆడుతున్న తరుణంలో శశాంక్ సింగ్ వికెట్ను డెవాల్డ్ బ్రేవిస్ తన అద్భుత క్యాచ్తో పడగొట్టి చెన్నై విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఈ క్యాచ్తో పాటు మ్యాచ్ను తిరగరాస్తూ బ్రేవిస్ మరోసారి తన జూనియర్ డివిలియర్స్ ఖ్యాతికి న్యాయం చేశాడు. అభిమానులు సోషల్ మీడియాలో కూడా ఇదెక్కడి మాస్రా మామా అంటూ ఆయనను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.